హాయ్ ఫ్రెండ్స్, MK Talks ఛానల్కి స్వాగతం. vasthushasram లో అదృష్ట మొక్కలు, దురదృష్టకరమైన మొక్కలు ఉన్నాయి. కొన్ని మొక్కలను ఇంటి తోటలో నాటడం వల్ల కుటుంబ సభ్యులపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. ఇంట్లో ఏ చెట్లను నాటాలి, ఏ చెట్లను నాటకూడదు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు నిమ్మకాయ చెట్టు, జామకాయ చెట్టును ఎట్టి పరిస్థితుల్లోనూ నాటకూడదు. వాటిలో ఉండే ముళ్ళు మీ కుటుంబంలో కలహాలకు కారణమవుతాయి. అందుకే vasthu ప్రకారం ఈ చెట్లను నాటకూడదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రేగు చెట్టు ఉన్న ఇంట్లో ఆర్థిక అడ్డంకులు ఉంటాయి. ఆ ఇంట్లో మహాలక్ష్మి కూడా నివసించదు. రేగు చెట్టు ఉన్న ఇంట్లో కష్టాలు తప్పవు. చాలామంది పూజ కోసం వాడే ఒత్తుల కోసం పత్తి మొక్కను నాటుకుంటారు. కానీ ఇంట్లో పత్తి మొక్కను నాటకూడదు. ఎందుకంటే ఇది దురదృష్టకరం, పేదరికాన్ని ఆకర్షిస్తుంది. ఇంటి చుట్టుపక్కల ఎండిన చెట్లు, మొక్కలు అస్సలు ఉండకూడదని, వాటి ద్వారా నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి వ్యాపిస్తుందని చెప్తారు. vasthushasram ప్రకారం ఇంట్లో సానుకూలతను పెంచే అత్యంత శక్తివంతమైన పవిత్రమైన మొక్కలలో తులసి మొక్క ఒకటి. తులసి మొక్కను కుండీలో మాత్రమే పెంచాలి. ఎట్టి పరిస్థితుల్లో నేల మీద నాటకూడదు. ఇళ్లలో పాలు కారే మొక్కలు, బోన్సాయి మొక్కలు పెంచుకోవడం మంచిది కాదని vasthushastra నిపుణులు చెప్తున్నారు. ఈ చెట్లు ఇంట్లో పెంచడం వల్ల కుటుంబంలో భార్యాభర్తల మధ్య కలహాలు, ఆర్థిక ఇబ్బందులు చోటు చేసుకునే ప్రమాదం అయితే ఉంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇంట్లో గోరింటాకు చెట్టును కూడా నాటకూడదు. ఈ చెట్టు ప్రతికూల శక్తులచే నివసిస్తుంది. దీని కారణంగా ఇంటి సభ్యులు ప్రతికూలంగా ప్రభావితమవుతారు. అందుకే ఇంటి ఆవరణలో ఎక్కడా కూడా గోరింటాకు చెట్టును నాటకూడదు. ఇంటి ముందు కాస్త చెట్లు పెంచుకునే స్థలం ఉంటే మిగిలిన అన్ని చెట్ల కంటే ముందు ఉసిరి చెట్టును నాటండి. ఇంట్లోని ఈశాన్య మూల ఈ చెట్టును పెంచితే మరీ మంచిదంట. ఇది ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని తీసుకురావడంతో పాటు మీ బాధలను కూడా తగ్గిస్తుందంట. ఇంట్లో మొక్కలను పెంచుకునేవారు సింహద్వారానికి ఎదురుగా కానీ కిటికీల ప్రక్కన కానీ చెట్లను పెంచకూడదు. ఇలా చేయడం వల్ల ఇంటి యజమానికి కీడు జరిగే ప్రమాదం ఉంది. మనీ plant మొక్క మన ఇంటికి సంపద మరియు అదృష్టాన్ని తెస్తుంది. ఇంట్లో మనీ plant ఉంచడం వల్ల వృత్తిపరమైన రంగాల్లో విజయం సాధించవచ్చని చెప్తారు. అరటి మొక్క భారతదేశంలో పూజించే పవిత్ర మొక్క. ఇది అదృష్ట మొక్కగా పరిగణించబడుతుంది. అరటి చెట్టు ఉన్న ఇంట్లో శ్రేయస్సు, మంచి ఆరోగ్యం మరియు మానసిక శాంతిని సూచిస్తుంది. ఈ మొక్కను ఈశాన్యంలోనే ఉంచాలి. ఇంటి చుట్టూ చింత చెట్లు పెంచడం వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. vasthushasram ప్రకారం ఇంట్లో వెదురు మొక్క పెంచితే మీ ఇంట్లో ఊహించని డబ్బు, అంతులేని ఆనందం కలుగుతుంది. వెదురు మొక్కని లక్కీ plant అని కూడా అంటారు. ఈశాన్య దిశలో ఎక్కువ మొక్కలు పెంచకూడదు. రావి చెట్టును విష్ణువుగా కొలిచే సంస్కృతి మనది. రావి చెట్టు ఉన్న ఇంటికి విష్ణువు ఎల్లవేళలా తోడుగా ఉంటాడని భావిస్తారు. పనస చెట్టు ఇంట్లో ఉంచడం వల్ల సంతాన భాగ్యం కలిగే అవకాశాలు ఎక్కువ. మల్లె చెట్టు ఇంటిని సువాసనతో నింపడమే కాకుండా సంపదను పెంచుతుంది. ఇది చాలా అదృష్టమని, పాజిటివ్ శక్తిని కలిగి ఉంటుందని vasthu పండితులు చెప్తున్నారు. ఇంటి ఆవరణలో ఈత చెట్టు కూడా ఉండకూడదు. ఈ చెట్టు ఉంచుకోవడం వల్ల కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు రావడానికి కారణమవుతుంది. నారింజ చెట్టు కూడా చాలా శుభప్రదమైనది. ఈ మొక్క అదృష్టాన్ని పెంచుతుంది. శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవాలంటే ఇంట్లో జమ్మి చెట్టును నాటి దాన్ని పూజించాలంట. ఇది కూడా ఇంట్లో నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.